పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం ప్రాజెక్ట్ సెక్టర్ పరిధిలో గల ఆచంట మండలం ఆచంట వేమవరంలో తల్లిపాల వారోత్సవాలు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ కృష్ణకుమారి, గ్రామ సెక్రటరీ చంద్రశేఖర్, కూటమి నాయకుల ఆధ్వర్యంలో గ్రామ అంగన్వాడీ టీచర్ల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. తల్లిపాలు బిడ్డకు ఇవ్వడం ద్వారా బిడ్డకు ఎంతో మేలు జరుగుతుందని, తెలివితేటలతో పాటు ఆరోగ్యంగా ఉంటారని, తల్లిపాలు బిడ్డకు ఇవ్వడం వల్ల తల్లికి కూడా ఎంతో శ్రేయస్కరమని, క్యాన్సర్ సంబంధిత వ్యాధుల నుండి కూడా తల్లులకు విముక్తి పొందుతారని, ప్రతి తల్లి పిల్లలకు పాలిచ్చేటప్పుడు ఎంతో ప్రేమగా వారితో ముచ్చటిస్తూ పాలిచ్చినప్పుడే తల్లి బిడ్డ మధ్య ప్రేమానురాగాలు ఏర్పడతాయని, ప్రతి తల్లి పిల్లలకు 6 నెలలుగా తప్పనిసరిగా తల్లిపాలు పట్టించాలని బాలింతలకు సిడిపిఓ కృష్ణకుమారి సూచనలు చేశారు. అనంతరం శ్రీమంతాలు, అన్నప్రసరణ కార్యక్రమాలు కూడా నిర్వహించారు.
జనసేన లేదని లేటెస్ట్ మీరు.
తీసుకుంటాను.
కొంచెం పళ్ళు వెనక్కి అమ్మాయి కనపడలేదు, చివరి అమ్మాయి.
నాయకులందరికీ నా నమస్కారాలండి. ఈరోజు తల్లిపాల వారోత్సవాలు మనం జరుపుకుంటున్నాం. మరి తల్లిపాల వారోత్సవాలు ఎందుకు జరుపుకుంటారు అనేది ముందు మీ గర్భిణీ స్త్రీలు అందరూ తెలుసుకోవాలండి. పిల్లలకి ఎప్పుడైతే పుట్టిన కాడి నుంచి మీరు తల్లిపాలు ఇస్తారో, తల్లిపాలే కదా అని మీరు తేలిగ్గా తీసుకోవద్దు. ఆ తల్లి పాలలోనే వాళ్ళ మైండ్ డెవలప్మెంట్ అవుద్ది, రోగనిరోధక శక్తి పెరుగుద్ది, వాళ్ళ రోగాలు రాకుండా రెసిస్టెన్స్ పవర్ అన్నీ పెరుగుతాయి. మీరు ఎప్పుడైతే పుట్టిన కాడి నుంచి తల్లిపాలు 6 నెలల నుంచి సంవత్సరం వరకు ఇస్తారో హెల్దీగా ఉంటాడు బేబీ. తర్వాత వాళ్ళు నాలెడ్జీగా చురుగ్గా ఉంటారు. మీరు ఒకవేళ ఎవరైనా డబ్బా పాలు పట్టించినా వాళ్ళని వీళ్ళని మీరు కంపేర్ చేసి చూసుకోండి. తల్లి పాలు తాగిన వాళ్ళకి పోత పాలు తాగిన వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది డెఫినెట్గా కంపల్సరీగా. అందుకని మీరు తల్లి పాలు అనేది కంపల్సరీగా పిల్లలకి అందరూ పాలు కంపల్సరీగా ఇవ్వాలి. ఏదో.
గారికి, అలాగే సెక్రటరీ గారికి, అంగన్వాడీ కార్యకర్తలకి, అలాగే కాబోయే తల్లులందరికీ కూడా ప్రతి సంవత్సరం ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనే కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాబోయే తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తల్లిపాల గురించి అవగాహన కల్పించడం, తల్లిపాల గురించి ప్రాముఖ్యతను గురించి వివరించడం గురించి ఈ కార్యక్రమాలు అనేది వివిధ రకాలుగా 7 రోజులు కూడా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మనం ఈ పంచాయతీలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, డెలివరీ అయిన వెంటనే అరగంట లోపు ఖచ్చితంగా పాలు అనేది పట్టించాలి. మొదటగా వచ్చే పాలని మురుపాలు అంటారు. అవి చిక్కగా లేత పసుపు రంగులో ఉంటాయి. ఆ పాలల్లో కొలెస్ట్రాల్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఆ పాలు తాగించడం వల్ల పిల్లలకి వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు తరచుగా అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. మనం ఎప్పుడైతే తల్లిపాలు పట్టిస్తామో ఆ అనారోగ్యాలు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే దానిలో బిడ్డకు కావాల్సిన పోషకాహారం అంతా కూడా ఉంటుంది. 6 నెలలు ఖచ్చితంగా మనం పిల్లలకి తల్లిపాలు మాత్రమే పట్టించాలి. 6 నెలలు దాటిన తర్వాత మనం అనుబంధ పోషకాహారం అనేది వాళ్ళకి అలవాటు చేయడం జరుగుతుంది. అలాగే తల్లిపాలు ఇవ్వడం వల్ల వాళ్ళలో తెలివితేటలు కూడా పెరుగుతాయి. డబ్బా పాలు తాగిన పిల్లల కంటే కూడా తల్లిపాలు ఎవరైతే బిడ్డలు తీసుకుంటారో వాళ్ళు తెలివితేటలు అభివృద్ధి చెందుతాయని చాలా సర్వేలు అలాగే సర్వేల ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా 6 నెలలు మాత్రం తల్లిపాలే ఇవ్వాలి. 6 నెలల తర్వాత సంవత్సరం అలా 2 సంవత్సరాలు పాలు ఇవ్వచ్చు పిల్లలకి. తల్లి పాలు ఇవ్వడం వల్ల బిడ్డలకు మాత్రమే ఉపయోగం కాదు, తల్లికి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఏంటంటే తల్లి బిడ్డ పాలు ఇవ్వడం వల్ల వాళ్ళిద్దరికీ కూడా మంచి రిలేషన్ అనేది ఏర్పడుతుంది. అలాగే తల్లి పాలు ఇచ్చేటప్పుడు బిడ్డ కళ్ళలోకి చూస్తూ మాట్లాడుతూ ఐ కాంటాక్ట్ పెట్టుకుని పాలు అనేది ఇవ్వాలి. అలా కాకుండా మన పనిలో మనం ఉండి ఫోన్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ మనం ఇవ్వకూడదు. పిల్లలతో సంభాషిస్తూ వాళ్ళకి పాలు ఇచ్చినప్పుడు వాళ్ళలో తల్లికి బిడ్డకి అనుబంధం అనేది బాగా పెరుగుతుంది. అలాగే అది సహజ గర్భ నిరోధక సాధనంగా కూడా పనిచేస్తుంది. అంటే పిల్లలకి పాలు ఎవరైతే ఇస్తారో ఆ తల్లులు త్వరగా కన్సీవ్ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ అలాంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. అందువల్ల తల్లి పాలు ఇవ్వడం అనేది బిడ్డలకు మాత్రమే కాదు, తల్లులకు కూడా చాలా ఉపయోగం. కాబట్టి ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా పాలు అనేది ఇవ్వాలి. అలాగే మన ఐసిడిఎస్ ద్వారా సరఫరా చేయబడుతున్న టీహెచ్ఆర్ టేక్ హోమ్ రేషన్లో ఇస్తున్న అటుకులు కానీ, రాగిపిండి కానీ, అలాగే చిక్కీ, ఖర్జూరం అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలి. రాగిపిండి అందరూ కూడా దాన్ని వివిధ రకాలుగా మా టీచర్స్ మీకు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు వాటితో ఎలాంటి పదార్థాలు తయారు చేసుకోవచ్చు, ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది అనేక ఎగ్జిబిషన్స్ ద్వారా మీకు తెలియజేస్తున్నారు. ఒకవేళ మీకు ఏమన్నా చేసుకోవడం రాకపోయినా సరే మీరు ఆ సరుకులు తీసుకోవడానికి సెంటర్కి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగినా కూడా మీకు వివరిస్తారు. అవన్నీ తెలుసుకుని మీరు మీకు ఇచ్చిన వస్తువులన్నీ కూడా సక్రమంగా ఉపయోగించుకుని పోషకాహారం బాగా తీసుకుని మంచి పండంటి బిడ్డల్ని మీరందరూ కూడా ప్రసవించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా బాలామృతం, మీకు ఏదైతే సెంటర్లో బాలామృతం సరఫరా చేయబడుతుందో అది చాలా న్యూట్రిషన్ వాల్యూ కలిగింది. మనం అందరం కూడా ఎలా ఉంటుందంటే కొంచెం మనకి గవర్నమెంట్ ద్వారా ఇస్తుందంటే చిన్న చూపుగా ఉంటుంది, కానీ అది ఇక్కడికి తీసుకురావడానికి గవర్నమెంట్ చాలా ప్రయాసపడి మన దగ్గరికి తీసుకొస్తుంది. మనం ఆ విషయాన్ని గుర్తించి మనం 500 600 పెట్టి సెర్లాక్, సెరిగ్రో కొనడానికి ఇష్టపడుతున్నారు, కానీ బాలామృతంలో అనేక పోషక పదార్థాలు ఉన్నాయి. అందరూ కూడా తప్పనిసరిగా పిల్లలకి బాలామృతం అనేది వినియోగించాలి. ఎవరైతే మాల్ న్యూట్రిషన్ చిల్డ్రన్ అంటే బరువు తక్కువ, ఎత్తు తక్కువ ఉన్న పిల్లలకి అది తినిపించినప్పుడు మేము మార్పు అనేది గమనించాం. వాళ్ళు మిగతా పిల్లల కంటే కూడా వాళ్ళ ఎదుగుదలలో మార్పు బాగుంది, వాళ్ళ ప్రోగ్రెస్ బాగుంది. కాబట్టి మీరు అందరూ కూడా మీకు ఇచ్చిన సరుకులన్నీ చక్కగా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.